ప్రజాపాలన జరగాలని విద్యుత్ శాఖలో కూడా ప్రజావాణి కార్యక్రమం పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో గల సబ్ స్టేషన్ సంబంధించిన వినియోగదారులు తమ సమస్యల్ని తీర్చుకోవడానికి ఎస్సీ ఆదేశాల మేరకు దర్పల్లిలో ప్రజావాణి కార్యక్రమం ప్రతి సోమవారం నిర్వహించబడునని ఏఈ జగదీష్ తెలిపారు. తమ సమస్యలు రైతులు కానీ వినియోగదారులు కానీ సమస్య చిన్నదైతే వెంటనే పరిష్కరిస్తాం, ఏమైనా టెక్నికల్గా ఉంటే ఒక వారం రోజుల్లోపుగా పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Darpalli A E E Jagadish, sub engineer Gautam, S L I G Gangadhar, L I T Dharmapuri linemen Peer Singh Babu, Ramakrishna, A L M Kantaiah, operator Kiran తదితరులు పాల్గొన్నారు.
మేము ప్ర- తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇచ్చిన మీటర్ని ఉపయోగిస్తున్నాము. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా కరెంట్ బిల్ రాకపో అంటే గత ఐదు నెలలుగా ఆ, చాలా ఎక్కువ వస్తుంది కరెంట్ బిల్లు. ఇంతకుముందు రెండు వందలు అట్లా వచ్చేది, ఇప్పుడు ఎనిమిది వందల చిల్లర అట్లా వస్తుంది. సో దాన్ని తొ- తొందరగా సార్కి, ఏ గారికి ఏఈ గారికి నేను ఒక లెటర్ రాయడం జరిగింది ఇవాళ. అది త్వరగా తొందరగా పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను.
సోమవారం మా రా- రాష్ట్ర వ్యాప్తంగా మా ఎన్పిడిసి సంస్థలు సీఎండి గారి ఆదేశాల మేరకు ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం నిర్వహించున్నారు. Section level, sub division level, E R లెవెల్లో, డివిజన్లో. దాని అనుసంధానంగా మేము ఈ రోజు నుంచి మొదటి సోమవారం లెక్కేసుకొని ఇక నుంచి ప్రతి నెల ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం ఉంటుంది. దాంట్లో విద్యుత్ వినియోగదారులకు ఏమైనా సమస్యలు ఉంటే అవి నమోదు చేపించుకొని దరఖాస్తు ఇచ్చి వాడికి నైంటీ నైన్ పర్సెంట్ పరిష్కారం అప్పటికప్పుడు చేయడానికి ప్రయత్నం చేస్తాం. కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం అంటే ఒక వారం పది రోజుల్లో ఆ, పరి అన్ని సమస్యలు పరిష్కరిస్తాం.
వీడియో తీస్తున్నాం.